నెల్లూరు అపోలో హాస్పిటల్లో ఎండో చెక్ ప్రారంభం. మహిళల జననేంద్రియ క్యాన్సర్లపై అపోలో ప్రత్యేక దృష్టి. సామాజిక బాధ్యతలో భాగంగా ఎండో చెక్ ప్రారంభం నెల్లూరులో ప్రారంభించిన డాక్టర్ శ్రీరామ్ సతీష్. నలభై ఐదు ఏళ్లు దాటిన మహిళలకు అండాశయ, గర్భాశయ క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు, వైద్యులతో కలిసి వివరాలు వెల్లడించిన డాక్టర్ శ్రీరామ్ సతీష్. నలభై ఐదు ఏళ్లు దాటిన మహిళలకు సోకే జననేంద్రియ కేన్సర్లను ముందుగానే గుర్తించి వారికి సరైన చికిత్స అందించి సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించేందుకు నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో ఎండో చెక్ పేరుతో ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు hospital director medical services doctor Sriram Satish తెలియజేశారు. బుధవారం నెల్లూరు అపోలో హాస్పిటల్లో ఆ కార్యక్రమాన్ని సర్జికల్ అంకాలజిస్ట్ డాక్టర్ జీవీవి ప్రసాద్ రెడ్డి, ప్రముఖ ఆంకాలజిస్ట్ డాక్టర్ హరిత, యూనిట్ హెడ్ బాలరాజుతో కలిసి డాక్టర్ శ్రీరామ్ సతీష్ ప్రారంభించారు. భారతదేశంలో ఉన్న అపోలో హాస్పిటల్స్కి వివిధ రకాల క్యాన్సర్ వ్యాధి చికిత్సలకు నూట నలభై ఏడు దేశాల నుండి ప్రజలు వస్తున్నారని, వారందరికీ మెరుగైన చికిత్సను అందించడంతో అపోలో సంస్థ విజయం సాధించిందని వెల్లడించారు. మహిళల జననేంద్రియ క్యాన్సర్లపై అవగాహన కల్పించడం, స్క్రీనింగ్ పరీక్షలను ప్రోత్సహించడం, సరైన చికిత్స అందించి మహిళా లోకానికి అపోలో సంస్థ అండగా నిలవడమే లక్ష్యమని నెల్లూరు అపోలో వైద్యులు వెల్లడించారు.
ఫస్ట్ క్యాన్సర్ స్పెషలిస్ట్ నెల్లూరు ఆ, జిల్లాలో, ఆ రాయలసీమ డిస్ట్రిక్ట్లో డాక్టర్ హరిత మేడం ఇరవై ఏళ్ళ నుంచి సేవలు అందిస్తున్నారు. రీసెంట్గా డాక్టర్ ప్రసాద్ రెడ్డి గారు కూడా ఆ, స్విమ్స్లో అయిపోయి ఎంసీహెచ్ అయ్యి మూడేళ్ళు వెల్లూరులో పనిచేసి మనకి డాక్టర్ ప్రసాద్ రెడ్డి గారు కూడా సర్జికల్ ఆంకాలజీలో ఆ, నెల్లూరులో సేవలు అందిస్తున్నారు. టీమ్ డాక్టర్ హరిత మేడం, డాక్టర్ ప్రసాద్ గారు ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ని ఆ, ముందరికి తీసుకుపోయి హై రిస్క్ పేషెంట్స్ అందరినీ తొందరగానే కనుక్కొని వాళ్ళకి తగినన్ని జాగ్రత్తలు, లైక్ ప్రికాషన్స్ వాళ్ళు ఏమేమి తీసుకోవాలి, ఎర్లీ ట్రీట్మెంటు, పేషెంట్స్ లాంగవిటీ పెంచేదానికి ఇద్దరు ఆ, ఆ, బాగా కృషి చేస్తారని, ఈ ఈ సబ్ ఈ అవకాశాన్ని నెల్లూరు ప్రజలు, రాయలసీమ ప్రజలు ఉపయోగించుకొని ఈ ఎర్లీ స్క్రీనింగ్లో అందరూ పాల్పంచుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ హరిత. నేను మెడికల్ ఆంకాలజిస్ట్గా అపోలో హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను. ఆ, ఈరోజు అపోలో హాస్పిటల్ పాన్ ఇండియా గ్రూప్లో ఎండో చెక్ అనే ప్రోగ్రామ్ లాంచ్ చేస్తున్నారు. This is a part of preventive oncology అంటాము. అంటే క్యాన్సర్ రాకముందే మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ క్యాన్సర్ లక్షణాలు ఏదైనా డౌట్ ఉంది అని మనకు అనిపిస్తే ఎర్లీగా దాన్ని డిటెక్ట్ చేసుకొని అర్లీ స్టేజ్లో మనం ట్రీట్మెంట్ ఇస్తే కంప్లీట్గా క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఎర్లీ డిటెక్షన్ అండ్ ప్రివెన్షన్ కోసం ఈ ప్రా ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగింది. సో ఇండియాలో, as any other country in the world, cancer incidence అనేది గ్రాడ్యువల్గా పెరుగుతోంది.
గైనిక్ క్యాన్సర్స్ అంటాం, అంటే లేడీస్లో వచ్చే క్యాన్సర్స్ కూడా ప్యారలల్గా ఇన్సిడెన్స్ పెరిగిపోతుంది. లేడీస్లో at present breast cancer, cervical cancer top మోస్ట్లో ఉన్నప్పటికీ కూడా ఒవేరియన్ క్యాన్సర్, ఈ గర్భసంచి క్యాన్సర్ అంటే ఎండోమెట్రియల్ క్యాన్సర్ అంటాము, ఈ రెండు ఫోర్త్ ఫిఫ్త్ ప్లేసెస్లో ఉన్నాయి. కాబట్టి వీటిని ఎర్లీగా మనం డిటెక్ట్ చేసి క్యూర్ చేసుకోవడం అనేది చాలా అవసరం. సింపుల్గా చెప్పాలంటే ఈ పేషెంట్స్ లేదా మనకి జనరల్ హెల్త్ చెకప్ వచ్చినప్పుడు మనం చేసే కొన్ని టెస్ట్ ద్వారా ఈ ప్రాబ్లమ్స్ మనము డయాగ్నోస్ చేస్తాము. ఎండోమెట్రియల్ క్యాన్సర్కి ఉదాహరణకి కొన్ని లక్షణాలు ఉంటాయి. అంటే ఇర్రెగ్యులర్గా మంత్లీ పీరియడ్స్ రావడము, పీరియడ్స్ వచ్చినప్పుడు ఎక్కువగా బ్లీడింగ్ అవ్వడము, అలాగే పీరియడ్స్ ఆగిపోయిన వాళ్ళకి అంటే మెనోపాజ్ వచ్చిన వాళ్ళకి తర్వాత బ్లీడింగ్ అనేది రావడము, బరువు తగ్గడము, ఇలాంటివి లక్షణాలుగా ఉంటాయి. అదే ఓవరీ క్యాన్సర్లో వచ్చేటప్పటికి లక్షణాలు స్పెసిఫిక్గా ఏమీ ఉండవు. ముఖ్యంగా దీనికి పొట్ట ఉబ్బరంగా ఉండడము, ఆకలి తగ్గడము, స్లోగా వెయిట్ తగ్గిపోవడము, ఇలాంటి లక్షణాలు ఉంటాయి. ఇవే లక్షణాలు వేరే డిసీజెస్లో కూడా ఉంటాయి కాబట్టి ఈ ఓవేరియన్ క్యాన్సర్ని కనుక్కోవటం కష్టం. జనరల్గా మూడో స్టేజ్, నాలుగో స్టేజ్లో ఓవేరియన్ క్యాన్సర్ని కనుక్కోవడం జరుగుతుంది. అందుకని మనం కొన్ని టెస్ట్ ద్వారా ఈ ఎర్లీ స్టేజ్లో డిటెక్ట్ చేసుకునే దానికి ప్రయత్నం చేయాలి. సో జనరల్గా మనకి పేషెంట్స్ అప్రోచ్ అయినప్పుడు సింపుల్ టెస్ట్ అంటే అల్ట్రాసౌండ్ ద్వారా ఫస్ట్ ఓవేరియన్ క్యాన్సర్ కానీ ఎండోమెట్రియల్ క్యాన్సర్ని కానీ డిటెక్ట్ చేయొచ్చు. అల్ట్రాసౌండ్లో మనకి ఏమాత్రం సస్పిషన్ ఉన్నా కానీ దానికి బయాప్సీ చేయడం, అలాగే సిటీ కానీ ఎంఆర్ఐ స్కాన్ కానీ ఇమీడియట్గా చేయడం జరుగుతుంది. దాంతో ఇవి డయాగ్నోస్ అవుతాయి. అలాగే ఓవేరియన్ క్యాన్సర్కి మనం సిఏ వన్ ట్వంటీ ఫైవ్ అనే ట్యూమర్ మార్కర్ చేస్తాము. ఆ ట్యూమర్ మార్కర్ లెవెల్స్ బ్లడ్లో హైగా ఉన్నాయి అంటే వాళ్ళకి మిగిలిన పరీక్షలు చేసుకోవాల్సి వస్తుంది. సో ఒకసారి ఇవి డయాగ్నోస్ చేసిన తర్వాత ఫర్దర్గా ఈ స్టేజింగ్ వర్కప్ అండ్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
Prasad Reddy, consultant surgical oncologist at Apollo Speciality Hospitals, Nellore. ఈరోజు అపోలో క్యాన్సర్ సెంటర్స్లో ఎండ్ ఓ చెక్ అనే స్క్రీనింగ్ ప్రోగ్రామ్ ఇనిషియేట్ చేశారు. యూజువల్లీ ఎండ్ ఓ అంటే, ఎండ్ అంటే ఎండోమెట్రియం, ఓ అంటే ఓవరీ. ఆల్రెడీ మేడం ఎక్స్ప్లెయిన్ చేసినట్టు అట్లీస్ట్ ఎండోమెట్రియం క్యాన్సర్ కన్నా బ్లీడింగ్, వాళ్ళకు హెవీ మెన్స్ట్రల్ బ్లీడింగ్ అయినప్పుడు మనకు ఈజీగా సిమ్టమ్స్ అంటే ఫస్ట్ స్టేజ్లో ఐడెంటిఫై చేసేదానికి ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఓవరీ క్యాన్సర్లో వచ్చేసేసి యూజువల్లీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మెంబర్స్కి థర్డ్ స్టేజ్ కానీ ఫోర్త్ స్టేజ్ కానీ ఐడెంటిఫై చేసేదానికి ఉంటుంది. సో ఫస్ట్ మనము గర్భసంచి క్యాన్సర్ చూసుకుంటే, గర్భసంచి క్యాన్సర్లో first stage, second stage, third stage, ఈ మూడు స్టేజ్లకి ఫస్ట్ ట్రీట్మెంట్ ఆప్షన్ వచ్చేసి సర్జరీ. సర్జరీలో మనము గర్భసంచి, గర్భసంచి పక్కన ఉన్న లింఫ్ నోడ్స్, తర్వాత పొట్టలో పెరిటోనియం అనే ఒక లేయర్ ఉంటుంది, అది బయాప్సీ, తర్వాత ఒమెంటం అనే ఆ, కొవ్వు పదార్థం ఉంటుంది, ఇవన్నీ తీసి టెస్ట్కి పంపిస్తాం. ఇదంతా మనము లాప్రోస్కోపీ ద్వారా, ఓపెన్ ద్వారా, రెండు ప్రొసీజర్స్ ద్వారా చేయొచ్చు. మన హాస్పిటల్లో రెండు ప్రొసీజర్స్ ద్వారా అవైలబిలిటీ ఉంది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.